నామానికి మహిమ కలుగునుగాక. చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు వాక్య సారాంశము సా ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం. ఇర్మియా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. నాకు మొర్రపెట్టుము అంటున్నాడు తండ్రి అయిన దేవుడు. ఈ సాయంకాల సమయంలో చూస్తున్న నీతోనే దేవుడు మాట్లాడుతున్నారమ్మా. నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నువ్వు గ్రహింపలేని గూఢమైన సంగతులు తెలియజేస్తానన్నారు. మరి గ్రహింపలేని సంగతులు చెప్పగలిగిన తండ్రి మన తండ్రి. గ్రహింపగల అసలు నువ్వు గ్రహింపలే గ్రహింపలేవు. అందుకే ఆయన చేసే కార్యాలు కంటికి కనపడవు, చెవికి వినపడవు వినపడవు. అందుకే ఆయనకి మొరపెట్టాలి. మొరపెట్టడం అంటే ఏదో పెదవులతో రెండు ముక్కలు ప్రార్థన చేయటం కాదమ్మా, మొరపెట్టాలి. మొర్ర అంటే ఎలా ఉంటుందంటే, మొర్ర అంటే ఒక అంశాన్ని పట్టుకొని దేవుని దగ్గర కూర్చొని టైం ఎంత అయిందో కూడా తెలియకుండా ప్రార్థించడమే మొర్ర. మొరపెట్టిన వాళ్ళు బైబిల్లో ఎంతోమంది అన్నారు, మామూలు మొర కాదు. యాకోబు యబ్బోకు రేవును దాటిన తర్వాత రాత్రంతా దేవునితో పెనుగులాడి మొరపెట్టుకున్నాడు. అక్కడ ఆశీర్వాదం పొందుకొని యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ఇంకా మొరపెట్టిన వాళ్ళలో ఒక్కొక్క ఒక్కొక్కరి పేరు ఎత్తుకుంటూ వస్తే బైబిల్ అంతా మొరలే. దేవుని కోసం మొర మొరపెట్టారు ఇశ్రాయేలీలు, దేవునికి మొరపెట్టుకున్నారు కష్టకాలం వచ్చినప్పుడు. అక్కడ ఐగుప్తులో పడుతున్న శ్రమలను బట్టి దేవునికి మొరపెట్టున్నారంట. మా దేవుడు ఏమాయను ఏమాయను, అబ్రహాము దేవుడు అన్నాడు, ఇస్సాకు దేవుడు అన్నాడు, యాకోబు దేవుడు అన్నాడు, నా మా తండ్రి ఏమయ్యాడని అన్నాడు. వాళ్ళంతా మొరపెట్టారంట దేవునికి. అప్పుడు దేవుడు మోషేని జ్ఞాపకం చేసుకొని మోషేను లేపి, మీ అందరికీ తెలుసు ఇంకా ఆ మోషే ద్వారా దేవుడు మరి అన్ని లక్షల సైన్యాన్ని ఎర్ర సముద్రం అడ్డొస్తే ఎర్ర సముద్రాన్ని రహదారిగా మార్చి తను ప్రేమించిన బిడ్డల కోసం దేవుడు అలా చేస్తాడు. మరి నీకోసం దేవుడు నువ్వు మొరపెడితే ఇప్పుడు నీకోసం దిగిరావడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. నువ్వు మొరపెట్టాలి, మొర మొరపెట్టాలి, అప్పుడు నీకు ఉత్తరం వస్తుంది, జవాబు వస్తుంది, ఆన్సర్. మరి ఆన్సర్ కావాలి. చాలామంది పెదవులతో ఒక ముక్క ప్రార్థన చేసి పనులు అవ్వట్లేదు, ఏం జరగట్లేదు పాస్టర్ గారు, ఏమీ లేవండి, ఎంత ప్రార్థన చేసినా ఏమీ లేదండి అంటున్నారు. కానీ మొరపెట్టే విధానంలో మీరు సరిగా మొరపెట్టట్లా, కాన్సన్ట్రేషన్ ప్రాణ ఆత్మ దేహాలతో దేవుని దగ్గర లొంగిపోవట్లా, పూర్ణ మనసు పూర్ణాత్మ పూర్ణ వివేకంతో ప్రార్థన చేయట్లా. నీ మనసు ఒక చోట మనిషి ఒక చోట ఉండి ప్రార్థన చేస్తే దేవుడు నీ మొర ఎలా వింటాడు? నువ్వు అందుకే జాగ్రత్తగా కనిపెట్టుకొని ప్రార్థన చేస్తే ఆయనంట రహస్యమైన గూఢమైన సంగతులు నీకు తెలియచేస్తాడంట. మరి రాత్రికాలం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. చూస్తున్నా నీతో జ్ఞాపకం పెట్టుకొని మొరపెట్టుకొని ప్రభు దగ్గర నుంచి దీవెనలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.